ఆగండి ఆగండి.
సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ ఒక బెనిఫిట్స్ చెప్తాను ఫ్రెండ్స్. సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకోవడం వల్ల ఎవరైతే లేడీస్ పీరియడ్స్ టైంలో చాలా ఇబ్బంది పడతారో, క్రాంప్స్ అని, పెయిన్స్ అలా వస్తాయి కదా ఫ్రెండ్స్, ఇవి తీసుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. బ్యాలెన్స్ అవుతుంది, అంతేకాకుండా ఆ పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది. అంతేకాకుండా బ్రెయిన్కి సంబంధించిన ఇబ్బందులు ఏమన్నా ఉంటే ఇవి తీసుకోవడం వల్ల మెదడు అనేది చాలా చురుగ్గా పనిచేస్తుంది. మోకాళ్ళ నొప్పులకు కూడా పనిచేస్తుంది. బరువు తగ్గడంలో కూడా చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ ఉండడం వల్ల మనకి ఫంక్షనింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇమ్యూన్ సిస్టమ్కి చాలా బాగుంటుంది. ఈ రిఫండ్ ఆయిల్స్ ఇవన్నీ కూడా ఈ సన్ఫ్లవర్ సీడ్స్ నుంచే ఫ్రెండ్స్ తయారయ్యేది. Thank you. A K Dry Fruits and Spices, opposite town police station, Uyyuru.
ఆగండి ఆగండి.
సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ ఒక బెనిఫిట్స్ చెప్తాను ఫ్రెండ్స్. సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకోవడం వల్ల ఎవరైతే లేడీస్ పీరియడ్స్ టైంలో చాలా ఇబ్బంది పడతారో, క్రాంప్స్ అని, పెయిన్స్ అలా వస్తాయి కదా ఫ్రెండ్స్, ఇవి తీసుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. బ్యాలెన్స్ అవుతుంది, అంతేకాకుండా ఆ పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది. అంతేకాకుండా బ్రెయిన్కి సంబంధించిన ఇబ్బందులు ఏమన్నా ఉంటే ఇవి తీసుకోవడం వల్ల మెదడు అనేది చాలా చురుగ్గా పనిచేస్తుంది. మోకాళ్ళ నొప్పులకు కూడా పనిచేస్తుంది. బరువు తగ్గడంలో కూడా చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ ఉండడం వల్ల మనకి ఫంక్షనింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇమ్యూన్ సిస్టమ్కి చాలా బాగుంటుంది. ఈ రిఫండ్ ఆయిల్స్ ఇవన్నీ కూడా ఈ సన్ఫ్లవర్ సీడ్స్ నుంచే ఫ్రెండ్స్ తయారయ్యేది. Thank you. A K Dry Fruits and Spices, opposite town police station, Uyyuru.